కృత్రిమ మేధ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే AI. ఈ మాట ఇప్పుడు మన చుట్టూ చాలా మామూలుగా వినిపిస్తోంది కదా?
అవునవును.
కొంచెం సంక్లిష్టంగా అనిపించినా దీని సారాంశం సింపుల్గా చెప్పాలంటే నేర్చుకోవడం, సమస్యలు పరిష్కరించడం, ఇలాంటి పనులనమాట. అంటే ఏవైతే మామూలుగా మనుషుల మెదడుతో చేస్తామో వాటిని కంప్యూటర్ వ్యవస్థలతో చేయించడం.
సరిగ్గా చెప్పారు.
ఈరోజు Understanding Artificial Intelligence: a Comprehensive Overview for the Common Man అనే ఒక పత్రం ఆధారంగా ఈ AI ప్రపంచాన్ని కాస్త లోతుగా పరిశీలిద్దాం.
మంచి ఆలోచన.
దీని ప్రయాణం ఎలా మొదలైంది? ముఖ్యమైన మలుపులేంటి? ఎక్కడెక్కడ వాడుతున్నాం? భవిష్యత్తు సంగతేంటి? సరే, దీన్ని విడమర్చి చూద్దామా?
తప్పకుండా. నిజానికి AI అనే ఆలోచన చాలా పాతదేనండి.
అవునా?
కానీ 1956లో జాన్ మెక్కార్తీ డార్ట్మత్ కాన్ఫరెన్స్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే పదాన్ని అధికారికంగా వాడారు.
ఓ, 1956లోనేనా?
అంతకంటే ముందే, అంటే 1950లో ఆలన్ ట్యూరింగ్, ఆయన పేరు వినే ఉంటారు.
ఆ, ట్యూరింగ్ టెస్ట్.
అదే. యంత్రాలు ఆలోచించగలవా అనే ఒక ప్రాథమిక ప్రశ్న లేవనెత్తారు. ఆయన ప్రతిపాదించిన ట్యూరింగ్ టెస్ట్ అంటే ఒక యంత్రం మనిషిలా ఆలోచిస్తుందో లేదో పరీక్షించడం. అది ఇప్పటికీ AI ఫిలాసఫీలో చాలా కీలకం.
మీరు ట్యూరింగ్ టెస్ట్ గురించి చెప్పారు కదా, యంత్రాలు ఆలోచించగలవా అని. మరి అక్కడ నుంచి ఈరోజు మనం చూస్తున్న AI స్థాయికి ప్రయాణం ఎలా సాగింది? ప్రారంభంలో కేవలం నియమాల ఆధారంగా పనిచేసేవి అన్నారు కదా?
అవునవును. మొదట్లో ముందుగా రాసిన రూల్స్, అంటే నియమాల ప్రకారమే AI పనిచేసేది. రూల్ బేస్డ్ సిస్టమ్స్ అనేవారు.
ఓకే.
కానీ అసలైన విప్లవం అది మెషిన్ లెర్నింగ్ లేదా ఎంఎల్తో మొదలైంది.
మెషిన్ లెర్నింగ్ అంటే?
అంటే వ్యవస్థలు వాటికవే డేటా నుండి నేర్చుకోవడం ప్రారంభించాయి. కేవలం మనం ప్రోగ్రామ్ చేసిన సూచనలను పాటించడం కాదు.
ఆ, డేటా నుండి నేర్చుకోవడం. దీనివల్లే AI ఇంత శక్తివంతంగా మారిందంటారా?
ఖచ్చితంగా. జెఫ్రీ హింటన్, యాన్ లీకున్, యోషువా బెంజియో వీళ్ళంతా న్యూరల్ నెట్వర్క్స్లను బాగా అభివృద్ధి చేశారు.
న్యూరల్ నెట్వర్క్స్ అంటే మన మెదడు ప్రేరణతోనా?
ఒక రకంగా అంతే. వీటిని పొరల పొరలుగా ఉండే ఫిల్టర్లలాగా ఊహించుకోవచ్చు. ప్రతి పొర డేటాలోని సంక్లిష్టమైన నమూనాలను గుర్తించడం నేర్చుకుంటుంది. దాదాపు మన మెదడు సమాచారాన్ని ప్రాసెస్ చేసినట్లే.
ఇంట్రెస్టింగ్.
ముఖ్యంగా హింటన్ చేసిన డీప్ లెర్నింగ్ పరిశోధన. దానికి తోడు ఇప్పుడు మనకు భారీ డేటాసెట్స్లు అందుబాటులో ఉన్నాయి. అలాగే శక్తివంతమైన కంప్యూటింగ్ అంటే జీపీయూలు. ఇవన్నీ కలిసి పెద్ద మార్పు తీసుకొచ్చాయి.
ఓ.
2012లో ఇమేజ్నెట్ అనే పోటీలో అలెక్స్నెట్ అనే మోడల్ అద్భుతమైన ఫలితాలు సాధించింది. అది నిజంగా AI రంగంలో ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి.
అలాగా.
అంటే AI అంటే కేవలం ఒకటే టెక్నాలజీ కాదు, ఇందులో చాలా విభాగాలున్నాయన్నమాట.
అవునండి, AI అనేది ఒక పెద్ద గొడుగు లాంటిది. దాని కింద చాలా ముఖ్యమైన ఉపవిభాగాలున్నాయి. చూడండి.
చెప్పండి.
ఒకటి, మెషీన్ లెర్నింగ్, ML. అంటే డేటాలో ప్యాటర్న్స్ గుర్తించి వాటి ఆధారంగా అంచనాలు వేయడం. ఉదాహరణకి మనకు ఆన్లైన్లో కనిపించే రికమెండేషన్స్.
ఓకే, స్పామ్ ఫిల్టర్లు కూడానా?
అవునవి కూడా. తర్వాత డీప్ లెర్నింగ్. ఇది ఎంఎల్లోనే ఒక భాగం. ఇది మల్టీ లేయర్ న్యూరల్ నెట్వర్క్లను వాడి ఫోటోలు, వీడియోల వంటి సంక్లిష్ట డేటాను విశ్లేషిస్తుంది. ఫేషియల్ రికగ్నిషన్ దీనికి మంచి ఉదాహరణ.
ఆ, ముఖ గుర్తింపు.
తర్వాత న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్. అంటే మనం మాట్లాడే భాషను కంప్యూటర్లో అర్థం చేసుకోవడం, స్పందించడం. మన ఫోన్లలో సిరి, అలెక్సా ఉంటాయి కదా?
అవునవును.
అవి NLP వల్లే పనిచేస్తాయి. ఇంకా కంప్యూటర్ విజన్, కెమెరాలు, చిత్రాల ద్వారా విజువల్ సమాచారాన్ని చూసి అర్థం చేసుకోవడం. మెడికల్ ఇమేజ్ అనాలిసిస్లో ఇది బాగా ఉపయోగపడుతుంది.
ఓకే.
చివరిగా రోబోటిక్స్, సెన్సార్ల ద్వారా పరిసరాలను గ్రహించి భౌతికంగా పనులు చేయగల యంత్రాలను నిర్మించడం.
వావ్! మీరు చెప్పిన ఈ NLP వల్లే మన వర్చువల్ అసిస్టెంట్లు పనిచేస్తాయన్నమాట. మరి ఈ టెక్నాలజీలు మన రోజువారీ జీవితంలో ఇంకెక్కడ కనిపిస్తున్నాయి?
చాలా చోట్ల. మనం రోజూ వాడే స్మార్ట్ ఫోన్లలోని అసిస్టెంట్లు, అలెక్సా, గూగుల్ అసిస్టెంట్. ఇవి కాకుండా ఆరోగ్య సంరక్షణలో, అంటే వ్యాధి నిర్ధారణకు సహాయపడే టూల్స్ ఉన్నాయి. ఆల్ఫాఫోల్డ్ లాంటి వ్యవస్థలు ప్రోటీన్ల నిర్మాణం ఎలా ఉంటుందో కూడా అంచనా వేస్తున్నాయి.
అద్భుతం!
అలాగే రవాణా రంగంలో టెస్లా, వేమో వంటి కంపెనీలు సెల్ఫ్ డ్రైవింగ్ కార్ టెక్నాలజీని అభివృద్ధి చేస్తున్నాయి కదా.
అవును, అది చూస్తూనే ఉన్నాం.
ఇక వినోదం విషయానికొస్తే నెట్ఫ్లిక్స్ మనకు ఎలాంటి సినిమాలు సిఫార్సు చేయాలో నిర్ణయించడం, అమెజాన్ మనకు కావలసిన వస్తువులు చూపించడం, వీటి వెనుక కూడా AI algorithms ఉన్నాయి. సైబర్ సెక్యూరిటీలో కూడా AI పాత్ర ఉంది.
అంటే మనం గమనించకపోయినా సరే AI మన జీవితంలో భాగమైపోయిందన్నమాట.
నిజమే.
మరి ఖైహా ఫ్లోచార్ట్ గురించి అన్నారు కదా, అది ఒక టెక్నాలజీ AI వాడుతుందో లేదో తెలుసుకోవడానికి సరదా మార్గమని. దాన్ని కొంచెం వివరిస్తారా? ఎలా పనిచేస్తుంది అది?
అది చాలా సింపుల్ ఐడియా అండి. ఒక టెక్నాలజీని చూసి కొన్ని ప్రశ్నలు వేసుకోవాలి. అది చూడగలదా? అంటే వస్తువులను గుర్తించగలదా? వినగలదా? అంటే మనం మాట్లాడింది అర్థం చేసుకోగలదా? చదవగలదా? టెక్స్ట్ ప్రాసెస్ చేయగలదా? కదలగలదా? అంటే దానికదే నావిగేట్ చేయగలదా?
ఓకే.
లేదా పెద్ద మొత్తంలో డేటాలో ఏదైనా నమూనాలని కనుగొనగలదా? ఇలాంటి ప్రశ్నలు వేసుకున్నప్పుడు అది కేవలం సింపుల్ ప్రోగ్రామింగ్ కంటే ఎక్కువ తెలివి చూపిస్తుంటే, అంటే ఈ పనుల్లో ఏదో ఒకటి చేయగలుగుతుంటే, అప్పుడది బహుశా ఏఐని ఉపయోగిస్తుందని మనం అనుకోవచ్చు.
భలే ఉంది, సింపుల్గా అర్థమైంది. మరి భవిష్యత్తులో AI ఎలా ఉండబోతోంది?
ఏ ఏ రంగాల్లో మనం పెద్ద మార్పులు చూడవచ్చు?
ప్రస్తుతం పరిశోధన ముఖ్యంగా ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ AGI వైపు ఎక్కువగా వెళ్తోంది.
AGI అంటే?
అంటే మానవుల వలె రకరకాల పనులను నేర్చుకుని చేయగల AI అన్నమాట. ఇంకా పూర్తిగా రాలేదు, కానీ ఆ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఓ.
అలాగే మానవులు AI కలిసి పనిచేసే వ్యవస్థలు పెరుగుతాయి. ఉదాహరణకు మైక్రోసాఫ్ట్ కోపైలట్ లాంటివి.
అవును, ఇప్పుడు అలాంటివి వస్తున్నాయి.
పర్యావరణ సమస్యల పరిష్కారానికి, ముఖ్యంగా ఎనర్జీ ఎఫిషియన్సీ పెంచడానికి AI వాడకం పెరుగుతుంది. విద్యారంగంలో కూడా ఖాన్ అకాడమీ లాంటివి ప్రతి విద్యార్థికి తగ్గట్టు పాఠ్యాంశాలను మార్చి అందించడానికి ఏఐని వాడుతున్నాయి.
పర్సనలైజ్డ్ లెర్నింగ్ అన్నమాట.
అవును. ప్రముఖ AI పరిశోధకురాలు ఫీఫీ లీ చెప్పినట్లు AI అనేది మాయ కాదు, అది ఇంజనీరింగ్. దాన్ని బాధ్యతాయుతంగా నిర్మించడం మన కర్తవ్యం.
చాలా బాగా చెప్పారు. అంటే AI అనేది మానవ జిజ్ఞాస, సృజనాత్మకత, సమస్యలను పరిష్కరించాలనే మన తపనల కలయికన్మాట. దాని పునాదులు, దానికున్న అవకాశాలు, మన జీవితంలో దాని పాత్రను అర్థం చేసుకోవటం చాలా ముఖ్యమనిపిస్తోంది.
ఖచ్చితంగా. AI అనేది నిరంతరం అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. దాని ప్రభావం ఎలా ఉంటుందనేది పూర్తిగా మనం దాన్ని ఎలా అభివృద్ధి చేస్తాం, ఎలా ఉపయోగిస్తాం అనే దానిపైనే ఆధారపడి ఉంటుంది.
అవును.
AI పితామహులలో ఒకరైన జాన్ మెక్కార్థీ అన్నట్లు మానవులంత తెలివైన వ్యవస్థలను తయారు చేయడమే అంతిమ లక్ష్యం. అయితే అవి మానవాళికి ప్రయోజనం చేకూర్చే మార్గాల్లో తెలివిగా ఉండేలా చూడాలి.
మంచి మాట.
మరి ఈ చర్చ తర్వాత మన చుట్టూ ఉన్న టెక్నాలజీలో AI పాత్ర గురించి శ్రోతలకు కొత్తగా ఏ ఆలోచనలు వస్తున్నాయో ఆలోచించుకోవాలి.